ఒక ఊరు పక్కన పెద్ద రావి చెట్టు ఉండేది. చెట్టు కైండ పిల్లలు ఆడుకునేవాళ్ళు పొద్దున వాళ్ళ ఇంటల్లో ఉంటారు. రాత్రి చెట్టు కైండ కూర్చొని పలుకులు అట్లు తినేటారు. కొంత వర్షాల తర్వాత పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళకి పెనీ బిజీ అయిపోయింది. ఎప్పుడు చెట్టు కైండ రాలేవు. చెట్టు సాడ్గా బయట కూర్చొని ఉంది. ఒక రోజున ఒక మనిషి వస్తాడు. అతను చెప్పాడు, నా ఇంటికి కట్టదానికి కళ్ళు కావాలి. చెట్టు అనేది, నా పలుకులు అన్నీ తీసుకోరా, కాని నా దగ్గర ఉన్నప్పుడు మాత్రం కూడా నన్ను మార్చిపోవు. అప్పుడు మనిషి పలుకులు కట్టి ఇంట్లు కట్టాడు. తర్వాత మళ్ళీ చెట్టు కైండా ఎవరు రాదు. కొన్ని రోజులకి ఇంకో మనిషి వస్తాడు. నాకు పనికి వెళ్ళదానికి బోట్ కావాలి. చెట్టు చెప్పింది, నా ఆకులు నా గేజ్జలు తీసుకో, బోట్ కట్టుకోరా, నన్ను మార్చిపోవు. అలా అలా చెట్టు మొత్తం కూడా మనుషులు వడిలేశారు. చివరికి మిగిలింది ఒక కొల్లు స్టంపు మాత్రమే. అప్పుడు ఒక ఓల్డ్ మ్యాన్ వచ్చి చెట్టు స్టంపు మీద కూర్చూని కన్నీరు పోసాడు. మోరల్: ప్రకృతి మనకి ఇస్తుంది, మనకి ఇవ్వ.